Public health doctors అందరికీ నా నమస్కారాలు. మనం మనమందరము మన కోవిడ్ విధి నిర్వహణలో ఎంతో బిజీగా ఉన్నాము. మీ అందరికీ తెలుసు. ఈ క్రమంలో మనము ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్న అహర్నిశలు సెలవులు లేకుండా, రాత్రి పగలు అనే తేడా లేకుండా కరోనాని అంతమొందించడమే లక్ష్యంగా ప్రజల ఆరోగ్యమే మన భాగ్యంగా మనందరం మంచిగా పనిచేస్తున్నాము. ఈ క్రమంలో ఎంతోమంది మన డాక్టర్లు కానీ వైద్య సిబ్బంది కానీ అందరూ ఆ కోవిడ్ బారిన పడి కొంతమంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇంకొంతమంది సీరియస్గా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇక రానున్న రోజుల్లో ఇంకా చాలామంది ఎఫెక్ట్ అయ్యేటట్టున్నారు. మరి ముఖ్యంగా ఈరోజు మన డాక్టర్ జగిత్యాల జిల్లాకు చెందిన డాక్టర్ నరేంద్ర గారు చాలా సిన్సియర్గా పనిచేసుకుంటూ కోవిడ్ విధి నిర్వహణ చేసుకున్న క్రమంలో అతను కూడా దాని బారిన పడ్డాడు. ఆ క్రమంలో అతని వల్ల వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా వచ్చింది. వాళ్ళ పేరెంట్స్, మదర్, ఫాదర్ ఇద్దరికి రావడం వల్ల వాళ్ళు సీరియస్ అయ్యి రెండు రోజుల రెండు రోజుల కిందనే ఇద్దరు చనిపోవడం జరిగింది, మదర్ ఫాదరు. చాలా అత్యంత విషాదకరమైన సంఘటన. అలాంటిదే అట్లాగే మన ఒక యూనియన్ నాయకుడు బూర రవి గారు రీసెంట్గానే చనిపోవడం జరిగింది. బెడ్ కూడా దొరకని పరిస్థితి. ఇప్పుడు వాళ్ళ వైఫ్ కూడా చాలా సీరియస్గా ఉంది వెంటిలేటర్ మీద. ఇద్దరు ఆడపిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి తలుచుకుంటే చాలా భయం, అత్యంత దారుణంగా ఉంది, శోచనీయంగా ఉంది. ఇట్లాంటి పరిస్థితులు అన్ని జిల్లాల్లో ఇదే పరిస్థితి ఉన్నది. కాబట్టి మనము ఈ ఈ రోజు మన అందరం మీ ముందుకు రావాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అన్ని ఇప్పుడు సుమారుగా మన వైద్య శాఖలో అన్ని శాఖలు కలుపుకొని, అన్ని స్థాయిలు కలుపుకొని సుమారు లక్ష మంది పైగా పనిచేస్తున్నాము. ఆశా ఆశా వర్కర్ నుంచి మొదలుకొని డాక్టర్లు మరి డైరెక్టర్ స్థాయి వరకు సుమారు లక్ష మంది పైగా పనిచేస్తున్నాము. ఇట్లాంటి లక్ష మందికి డిఫరెంట్ స్థాయి, డిఫరెంట్ క్యాడర్లకు డిఫరెంట్ నాయకత్వాలు ఉన్నాయి. ఆ నాయకత్వాలు అన్నీ కలిపి ఒక ఒక్క ఒక ఐక్యంగా ఒక ఉమ్మడి ప్రణాళికకు వచ్చి ఒక స్టీరింగ్ కమిటీ లాగా ఏర్పడి మన సిబ్బందిని మనం రక్షించుకుందాము. దానికోసము అవసరమైతే మనమే ఒక సపరేట్గా ఒక నెట్వర్క్ తయారు చేసుకొని ఒక మానిటరింగ్ సెల్ పెట్టుకుందాము అనే దాంట్లో అందరూ ఒక అభిప్రాయం, ఏకాభిప్రాయానికి వచ్చారు. ఈ విషయంలో ప్రభుత్వంతో కూడా మాట్లాడి మన ఒక మానిటరింగ్ సెల్ ఏర్పాటు చేసుకొని దానికి మన స్టీరింగ్ కమిటీ సభ్యులు జిల్లా లెవెల్లో, జిల్లా వాళ్ళు అట్లాగే రాష్ట్ర స్థాయిలో కూడా ఉండి అనునిత్యం మన వాళ్లకు వైద్య సిబ్బందికి ఎలా ఉన్నది, ఆ వైద్య సిబ్బందికి కంట్రోల్ ఉన్నదా లేకుంటే సీరియస్ అవుతున్నదా, పాజిటివ్ ఎంతమందికి వచ్చింది అని వాళ్ళని అనునిత్యం మానిటరింగ్ చేసుకుంటూ వాళ్ళలో ఎవరికైనా సీరియస్ అయితే ఆ దగ్గరలో ఉన్న హాస్పిటల్స్తో మనము మన ఒక నోడల్ ఆఫీసర్ని ఏర్పాటు చేసుకొని హాస్పిటల్స్తో మనము లైజనింగ్ చేసుకుంటూ వాళ్ళని అక్కడ అడ్మిట్ చేసి వాళ్ళ ఆ రకంగా మనం వాళ్ళ ప్రాణాలు కాపాడాల్సిన అవసరం ఉన్నది. ఈ విషయాన్ని మేము మన డైరెక్టర్ సార్ దృష్టికి, అలాగే మన ప్రియతమ health minister health minister incharge health minister, అలాగే మన సీఎం గారు అయినటువంటి శ్రీ కేసీఆర్ గారికి ఈ విషయాన్ని మన స్టీరింగ్ కమిటీ ఆధ్వర్యంలో మన తెలంగాణ పబ్లిక్ హెల్త్ డాక్టర్స్ ముందుకెళ్ళి చెప్దామని అనుకుంటున్నాము. అలాగే మాకు మీ అందరికీ తెలుసు, ఈ విషయం కనుక సా మన సీఎం సార్ దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా దీని మీద స్పందిస్తారు, మనకు న్యాయం చేస్తారని. ఎందుకంటే మన సర్వీసెస్ ను సార్ గుర్తించారు. గతంలో లాస్ట్ ఇయర్ మన డాక్టర్ నరేష్ అన్న గారు చనిపోయినప్పుడు కూడా వాళ్ళ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని అసెంబ్లీ సాక్షిగా మీటింగ్ లో ఆ ప్రకటించారు. ప్రకటించి ఆ వెంటనే వాళ్ళ కుటుంబానికి గెస్టెడ్ ర్యాంక్ పోస్టు ఇచ్చాడు. ఇప్పుడు వాళ్ళ కుటుంబం అతను లేకున్నా కానీ ఒక భద్రత, ఒక భరోసాతోనే ఒక గౌరవంగా బతుకుతుంది. కాబట్టి ఈ మా Telangana public health doctors association తరఫున సీఎం సార్ను కూడా వేడుకుంటున్నాము. మాకున్న సమస్యల మీద ఒక్కసారి మా Telangana public health doctors association అలాగే ఈరోజు ఏర్పాటు చేసుకున్న స్టీరింగ్ కమిటీ అందరి సభ్యుల్ని ఒకసారి పిలిచి మా సమస్యలు ఏందో మాట్లాడితే, మా అన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్, వాటితో ఒక చిన్న పేపర్తో అయిపోయేది, ఆర్థికంగా కూడా పెద్దగా ఇబ్బంది లేవు. వాటిని ఒక్కసారి మీ దృష్టికి తీసుకొద్దాం అనుకుంటున్నాము. మాకు కనీసం ఒక బెడ్ దొరికితే చాలు, మాకు ఇబ్బంది కరోనా వచ్చి పాజిటివ్ ఉంటే ఒక బెడ్ దొరికితే చాలు, మమ్మల్ని కాపాడుకుంటే ఇంకా చాలా మందికి సేవ చేస్తాము. మీరు తీసుకుంటున్న ప్రజల రక్షణ కోసం కోవిడ్ భాగంలో మీరు తీసుకుంటున్న చర్యలు బాగున్నాయి సార్. ఈ క్రమంలో మా మా మీద కూడా ఇంకొంచెం దృష్టి సారిస్తే మేము మా సూచనలు కొద్దిగా పాటించి మాకు కూడా మేము కూడా ఆరోగ్యం ఉండేటట్టు చేస్తే ఇంకా ప్రజారోగ్య వ్యవస్థ కోసం కోవిడ్ అంతమొందించడం కోసం ఇంకా బలంగా చేస్తామని మా Telangana public health doctors association తరపు నుంచి కోరుకుంటున్నాము.